హైదరాబాద్ నుంచి కౌలాలంపూర్ వెళ్తున్న మలేసియా ఎయిర్లైన్స్ విమానానికి పెద్ద ప్రమాదం తప్పింది. బుధవారం అర్ధరాత్రి దాటాక సుమారు ఒంటి గంట సమయంలో టేకాఫ్ అయిన పదిహేను నిమిషాలకే ఇంజిన్లో సాంకేతిక సమస్య తలెత్తింది. దీన్ని గుర్తించిన వెంటనే పైలట్ ల్యాండింగ్కు అనుమతి కోరారు. ఏటీసీ అధికారులు ప్రమాద తీవ్రతను గుర్తించి అత్యవసర ల్యాండింగ్కు అనుమతించారు. విమానంలో ఇంధనం అధికంగా ఉండడంతో ల్యాండింగ్ సమయంలో మంటలు చెలరేగుతాయని భావించి సుమారు మూడు గంటలు గాల్లోనే చక్కర్లు కొట్టించారు. దీంతో విమానం ఉదయం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకి సురక్షితంగా ల్యాండ్ అయింది. విమానం సేఫ్ ల్యాండ్ కావడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాద సమయంలో అందులో సుమారు నూట ముప్పై ఎనిమిది మంది ప్రయాణికులున్నారు.